వారణాసిలో ఉన్నానండి. అయితే కతాన్ బనారస్ శారీస్ మీకు తెలిసిందే కదా, టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ అలా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ weaving mistake saris. Last time కూడా నేను శకుంతలం ఫ్యాబ్రిక్స్ నుండి weaving మిస్టేక్ శారీస్ పెట్టాను. ఇవి మనకి ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపల వచ్చేస్తాయి అన్నమాట. ఏవైతే కొంచెం బార్డర్ తక్కువ ఉన్నాయో, లెస్ ఉన్నాయో అవి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇలా డబల్ వీవింగ్లో ఉన్న కతాన్ బనారస్ మీరు ఎక్కడ వెతికినా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అసలు దొరకవు. weaving మిస్టేక్స్ మీరు వెతికినా కూడా కనిపించవు. అంత చిన్న మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ చూడండి, సాఫ్ట్ ఆర్గన్జా, ఇవి కూడా మనకి nine thousand, ten thousand, eleven thousand ఉండే saris six thousand five hundred నుండి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపల ఇస్తున్నారు. ఎందుకంటే weaving మిస్టేక్స్ సేల్లో ఉంది కాబట్టి. ఇక్కడ కూడా ఉన్నాయి, రా సిల్క్ ఉన్నాయి, కతాన్ బనారస్ ఉన్నాయి, ఆర్గన్జా ఉన్నాయి. మీకు ఇందులో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ కొట్టి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అడగండి. అండ్ దీని గురించి అసలు ఏం చెప్పని చెప్పండి, ఈ శారీస్ అసలు ఎంత క్రేజ్ ఉన్నాయి. గోల్డ్ టిష్యూ శారీస్ అన్నమాట. ఇవి కూడా మనకి ఎక్కడా కనిపించవు. ఏంటి అంటే ఒక దగ్గర గోల్డ్ సిల్వర్ గోల్డ్ సిల్వర్ ఉంటుంది కదా, డబల్ టైం గోల్డ్ సిల్వర్ ఉన్నాయి, చిన్న మిస్టేక్స్. మామూలుగా అయితే ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ ఉండే టిష్యూ శారీస్ ఇప్పుడు మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఈ శారీ ఇచ్చేస్తున్నారు. అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉంది చూడండి. Six thousand five hundred blouse ఇది.
And this is the blouse.
ఇందులో మనకి సిల్వర్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి. ఏవి సెలెక్ట్ చేసుకున్నా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అసలు సూపర్ డీల్ అండి ఇదైతే. నెంబర్ ఇస్తున్నాను, ఫాలో అయిపోండి. వావ్.